ఏమండి, రాము మీ అబ్బాయేనా?
హా, మా అబ్బాయి. నువ్వెవరు?
మీ అబ్బాయి కొండపైన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు.
హా, మా ఆయన సూసైడ్ చేసుకున్నాడా?
అయ్యో, మా అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడా?
అవును.
అంతా నీ వల్లనే ముద్దు దానా.
నేనేం చేశానే ఆంబోతు మొహందానా?
నన్నే ఆంబోతంటావే నిన్ను.
చే ఆపండి. మీ ఇద్దరు మీ అబ్బాయి చనిపోవడానికి బాధ వదిలేసి ఇలా కొట్టుకుంటారా? నాకు ఇప్పుడు అర్థమైంది మీ అబ్బాయి ఎందుకు చనిపోయాడు.
ఎందుకు?
ఇదిగో మీరు ఇలా ఎప్పుడూ కొట్టుకుంటూ తనకు ప్రశాంతత లేకుండా చేయడమే. ఒక మగాడు ఎన్ని కష్టాలు పడైనా సరే తన ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని తన ఇంటి బరువు బాధ్యతల్ని మోస్తూ బయట వాళ్ళని ఎన్నో మాటలని అవమానాలని భరిస్తూ రాత్రనగా పగలనగా కష్టపడి ప్రశాంతత కోసం ఇంటికి వస్తే మీరు ఇలా ఎప్పుడూ కొట్టుకుంటూ తన కంటికి కనిపిస్తే ఇటు కన్న తల్లిని అటు కట్టుకున్న భార్యని ఏమనలేక తనలో తాను కుమిలిపోతే ఇంక చావకేం చేస్తాడు? ఒక్క మాట అండి, ఎప్పుడైతే మీ కోడల్ని కూతురులా చూసుకుంటారో మీ అత్తని మీ అమ్మలా చూసుకుంటే ఇంకా ఏ మగాడికి చావాల్సిన పరిస్థితి రాదండి.
మాకు బుద్ధి వచ్చింది, కానీ మా అబ్బాయి తిరగరాని లోకానికి వెళ్ళిపోయాడే.
అత్తయ్య.
బాధపడకండి, మీ అబ్బాయి బతికే ఉన్నాడు. మీకు ఇదంతా తెలియాలని నేను ఇలా చేశాను.
నాయనా ఇంకెప్పుడు కొట్టుకోము, కలిసి ఉంటాం నాయనా.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.